రెండోది తోరము. ఈ తోరం ఏం చేస్తున్నాం? తోరబంధన పూజ అని ఉంటుంది. varalakshmi vratham పూజా విధానం పుస్తకాలు షాపులో దొరుకుతుంది. ఆ పుస్తకాల షాపులో పూజా విధానం దొరుకుతుంది. అందులో తోరబంధన పూజ అంటారు. ఆ తోరబంధన పూజ ఏంటి? తొమ్మిది దారాలు, తొమ్మిది పోగులు అన్నమాట. తొమ్మిది ముళ్ళు వేసి అక్కడ పెడతాం. ఆ తోరాన్ని కట్టేప్పుడు చేతికి మంత్రం చెబుతాం. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమీలమే. అయ్యా, ఎక్కడో ఉన్నాయి పుస్తకాలు, ఎక్కడో ఉన్నాయి షాపులు, మేము పల్లెటూళ్ళలో ఉన్నాం, మాకు ఇవన్నీ దొరకవనుకుంటే ఇప్పుడు ఒకటి రెండు సార్లు చెబుతున్నా. తొమ్మిది పోగులు వేసి తొమ్మిది ముళ్ళు వేసి తోరం కట్టుకునేప్పుడు బధ్నామి దక్షిణే హస్తే, కుడి చేతికి దక్షిణే హస్తే నవసూత్రం, తొమ్మిది రకాల దారం, తొమ్మిది పోగుల దారం, నవసూత్రము శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమీరమే. ఇది పెట్టుకొని రాసుకోవచ్చు, చూసుకొని ఈ రకంగా తోరం కట్టుకోవాలి, varalakshmi pooja చేసుకోవాలి. ఇది విధానం. కలశం పెట్టుకునే విధానం చెప్పాను. ఇప్పుడు తోరం ఎట్లా తయారో చెప్పాను. తోరం ఎట్లా దేవుడు అమ్మవారి కలశం దగ్గర పెడతాం. పసుపుతోటి అమ్మవారిని చేసి పెట్టాలి. పసుపు ముద్ద అమ్మవారు, పసుపే సాక్షాత్ లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ పటం పెట్టుకోవచ్చు, లక్ష్మీ పటం ముందు కలశం పెట్టుకోవచ్చు. కలశం ముందు పసుపుతో ముద్ద చేసి మరి అమ్మవారిని పెట్టాలి. తర్వాత ఆ పసుపుతో చేసిన ముద్ద దగ్గర తోరం పెట్టాలి. తర్వాత ఒక దారం గుచ్చి ఆ ప్రతిమని ఆ కలశం మెడలో వేయాలి. ఇది విధానం. ఈ కలశం విధానం ఇది, తోరం విధానం ఇది. ఇంకా అయితే ఈ నెలలో మేము ఇంకోటి కూడా చేస్తూ ఉన్నాం. ఈ శ్రావణ మాసంలో ఈశ్వరుడికి కూడా ప్రీతి అయిన రోజులు కాబట్టి మానవులకి సమస్యలు చాలా ఉంటున్నాయి, గ్రహదోషాలు ఉంటున్నాయి, రకరకాలైన ఈతి బాధలు ఉన్నాయి, శత్రుత్వాలు ఉన్నాయి, వ్యాధులు తగ్గనిటువంటి వ్యాధులు ఉన్నాయి, తీరనటువంటి అప్పులు ఉన్నాయి, అనవసరమైన బాకీలు ఎవరికో హామీ ఇచ్చి బాకీలు తీరక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఎవరైనా ఆస్తులు కబ్జా చేసి స్వాధీనంగా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. చదువు పూర్తిగా ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. చదువు పూర్తయి ఉద్యోగం దాకా ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఆ ఇబ్బందులు తీరటానికి మహారుద్రం అంటారు. ఆ మహారుద్రం అనేటువంటి పూజ చేస్తూ ఉన్నాం. ఈ పూజ కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పూజ పూజ ఎవరైనా సరే ఎటువంటి బాధలున్నా కూడా పోతాయి. ఆ పూజ మేము చేయబోతున్నాం. ఎవరైనా చేసుకునేవాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ వివరాలు చెబుతాం, ఆ పూజ చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఇటు ఈశ్వరుడికి అటు అమ్మవారికి ఇద్దరికి కూడా ప్రీతి అయినటువంటి రోజు ఈ శ్రావణ మాసం, ఈ నెల మొత్తం. కాబట్టి శ్రావణ మాసంలో శుక్రవారం వరలక్ష్మికి, ఈశ్వరుడికి సోమవారం, అట్లాగే ఈశ్వరుడికి మాస శివరాత్రి, ఇవి విశేషమైనటువంటి రోజులు. కాబట్టి ఈ రోజుల్లో ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది.